స్టార్ట్.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సులు. నా పేరు పెండియాల నరేష్. నేను గత 38 సంవత్సరాలుగా సీక్రెట్ హిస్టరీ అను రాజకీయ పక్షపత్రికకు ఎడిటర్గా ఉన్నాను. గత సంవత్సరం జనసేన సభ్యత్వం తీసుకున్నాను. కారణము, పవన్ కళ్యాణ్ గారిలో నేను భోళా శంకరుడు దేవుణ్ణి చూశాను కాబట్టి ఇది తీసుకున్నాను. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే, టైం వేస్ట్ చేయకుండా మూడే మూడు చెప్తా. కళ్యాణ్ దిలీప్ సుంకర అనే ఒక అడ్వకేట్ని పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగబాబు గారు ఎంత అభిమానించారో, సొంత మనిషి లెక్క చూసుకున్నారు, సొంత తమ్ముళ్ళు లెక్క చూసుకున్నారు. వాడు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వీడియోలు పెట్టడం నచ్చలేదు. అంటే ఇది వ్యక్తి అభిమానం వేరు, డబ్బు వేరు. డబ్బుడు కమ్ముడు పోతుండని చెప్పేసి క్లియర్గా తెలిసింది. ఈ బుద్ధి ఇన్ని రోజుల నుంచి లేదా? రెండోది పోతిన మహేష్ అనేవాడికి మ్యాక్సిమం వాడిని ఎంత పెంచాలో పెంచిండు పవన్ కళ్యాణ్ గారు. విజయవాడ ఎమ్మెల్యే కూడా చేద్దాం అనుకున్నాడు. వాడి వ్యవహారం తెలిసి ఆ టికెట్ బీజేపీకి ఇస్తే వాడు విమర్శిస్తున్నాడు. మూడోది వాడు మహాసేన రాజేష్, వాడి మీద అమ్మాయిల్ని అమ్ముకున్నాడని, అమ్మాయిల్ని బలవంతంగా ఇచ్చేస్తాడని, ఆడు దగులుబాజీ గాడని, బ్లాక్మెయిలర్ గాడని, యూట్యూబ్ పెట్టుకో అని బ్లాక్మెయిల్ చేస్తాడని ఎన్ని చెప్పినా కూడా వాడి మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడి చేసి వాని కారంతా డ్యామేజ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛందంగా వాడిని ఫోన్ చేసి పరామర్శించి ధైర్యం చెప్తే, సార్ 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 మీరు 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 నేను అనుకోలేదు సార్ అని చెప్పి నక్కి వినయాలు నటించి ఈరోజు వాడు కూడా విమర్శిస్తున్నాడు. ఈ ముగ్గురు ఎదవలు ఒక రకమైతే, పసుపులేటి సందీప్ అనేవాడు దాదాపు వానికి సంవత్సరాల తరబడి భోజనం పెడితే వాడు కూడా నా జీవితాన్ని నాశనం చేసిండు, నేను ఐఏఎస్ ఢిల్లీ స్థాయి నాయకుని చేస్తా అన్నాడు అని వాడు వాళ్ళమ్మ ఇదంతా వాడు వాళ్ళమ్మ కూడా ఈరోజు స్టేట్మెంట్లు ఇస్తుంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మంచి పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇట్లా చేస్తే ఒక పెద్ద అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచం అంతా తెలిసిన పవన్ కళ్యాణ్ గారికి నమ్మిన వాళ్ళంతా ఈ విధంగా మాట్లాడుతుంటే డబ్బుకు లొంగి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, భార్గవ రెడ్డి గాడు అనే మాట్లాడతా, నా స్టైలే అంతా. వీళ్ళంతా ఈ విధంగా డబ్బులకు లొంగిపోయి పవన్ కళ్యాణ్ గారిని ఇచ్చేస్తే అసలు మంచి మానవత్వము, ప్రేమలు అనేది ఉంటాయి ఆ ప్రపంచంలో? ఇంకెవరన్నా దగ్గర రానివ్వగలుగుతారు? పవన్ కళ్యాణ్ గారు లాంటి కోట్లాది మంది జనం ఆదరించే నాయకుడిని ఈ విధంగా వీళ్ళు ఇలాంటి వ్యక్తిత్వము వీళ్ళు ఇట్లా చేస్తే మామూలు మనుషుల్ని ఏం చేయగలుగుతారు? వాళ్ళ ఈ కళ్యాణ్ దిలీప్ సుంకర్ అనేవాడు ఎంత పవన్ కళ్యాణ్ గారిని ఆ కుటుంబాన్నే ఈ విధంగా కాదు అని చెప్పేసి ఆ ప్రేమలు ఇచ్చేసి వాడు ఈ విధంగా మాట్లాడుతున్నట్టే తన నమ్మి కేసులు ఇచ్చిన క్లయింట్లను ఏ విధంగా చేసి ఉంటాడు? క్లయింట్లను మోసం చేసి ఉండే కదా వాడు. ఓడిపోయిన కేసులన్నీ ఎదుటంతో ములాఖాత్ అయిన కేసులు అనుకోవాల్సి వస్తుంది. రెండోది, ఆడు పోతిన మహేష్ అనేవాడు 0.5 వాడికి పచ్చిగా చెప్తున్నా, వాడికి మొగతనం ఉంది కానీ ఆ మొగతనం వాడు పెళ్ళాంతో సంసారం చేయాలన్నా కూడా వాడికి ఒక తోడు అవసరం. రోజు రోడ్ల మీద తిరుక్కుంటూ ఒక కుర్రాడిని ఇది చేసుకొని మింగించుకుని వాడు మింగితే తప్ప వాడి కుటుంబాన్ని వాడు మింగలేడు, ఆ పెళ్ళాన్ని వాడు మింగలేడు. అటువంటి వాడు ఈరోజు విమర్శిస్తుండు. ఇంకా ఇది ఎంత నీచమైన చరిత్ర అంటే రెడ్ లైట్ ఏరియాలో కండోన్లు అమ్ముకునే బాపతు, కండోములు రెడ్ లైట్ ఏరియాలో వీటిలో కండోన్లు అమ్ముకునే మహాసేన రాజేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ నా జాతి నా జాతి, అరే నీ జాతి నీ జాతి నీ అనుకుందనుకుంటున్నావా? నీ జాతిలో ఎవర్రా నీ వెనుక? నువ్వు నిలబడితే 10 ఓట్లు పడవు, నీ కుటుంబమే ఏది నీకు? నీ జాతి వెనుక నీకు ఎవరున్నారా? నీ జాతి కాదు అది, నీ ఒక్కడివి కాదు జాతి. ఆ జాతిలో కోట్లాది మంది ఉన్నారు. ఆ కోట్లాది మందిలో నా కుటుంబంలో కూడా ఉన్నారు. నేను ఓపెన్గా చెప్పలేను. నీ జాతి నీ జాతి అంటున్నావు, నీ జాతికి చెందిన వాళ్ళ నా కుటుంబంలో కూడా ఉన్నారు. కాబట్టి ఇది కాకుండా పసుపులేటి సందీప్ వాళ్ళమ్మ ఇక అడ్రస్లు ఊరు పేరు లేని వాళ్ళని తీసుకొచ్చి నాయకురాళ్ళని చేస్తే వాళ్ళు ఈ విధంగా తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు. వీళ్ళందరికీ ఒకటి చెప్తున్నా, మీకు దమ్ముంటే మీ రాజకీయ అనుభవం ఎంత? పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే హక్కు మీ హక్కు అంటే ఎవరు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాడు. వానంత లుచ్చాలఫంగా ఎవరు లేడు. వాళ్ళ అయ్యనే వాడిని నమ్మకపోతుండే, వాడు ఇచ్చిండు అంటే డబ్బు అనేది తీసుకొని రాళ్ళు వేయడం ఇచ్చేసి, కాకపోతే రేపటి రోజు మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు రా. మీకు చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్న ఏ ఒక్కడు బాగుపడలేదు. రకరకాల ఇబ్బందులు పడ్డారు, కొంతమంది రోగాల పాలయ్యారు, కొంతమంది చచ్చిపోయారు. అట్లా మీరు కూడా దారుణాది దారుణమైన రోగాలు ఆవహిస్తాయి. ఎందుకంటే లక్షలాది మందికి అన్నం పెట్టిన దేవుణ్ణి ఈ విధంగా ఇచ్చేస్తే మీకు రానున్న రోజులే ఎక్కువ కాదు, ఒక 10-15 రోజుల్లోనే మీకు ఏదో ఒకటి అవుతుంది. ఇది నేను ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి వీడియో చేసి వాళ్ళని ఇంకా వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి చెప్పాలంటే భయంకరంగా చెప్పగలుగుతా. కాకపోతే ఇది ఆ బాధ అనిపిస్తుంది. ఆ తమ్ముడు అని ఎండేసుకొని తిరిగిన వాళ్ళని, అన్నం పెట్టిన వాళ్ళు ఈ విధంగా చేస్తే. కానీ చివరికి ఒకటి చెప్తున్నా, నేను 1998లో సెన్సార్ బోర్డు మెంబర్గా చేసిన, అంతర్జాతీయ చలనచిత్రోత్సవంకు డెలిగేట్ని నేను. కానీ నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని చూడలేదు, నాకు అవకాశం రాలేదు, అదృష్టం రాలేదు. చూడందే నేను ఇంత అభిమానిస్తున్నా అంటే నేను ఏదో రోజు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే, ఏదైతే మనం తీర్థయాత్రలకు వెళ్ళి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దేవుణ్ణి సాష్టాంగపడి నమస్కరించుకుంటామో, నేను పవన్ కళ్యాణ్ గారి నుంచి ఒకటే ఒకటి కోరుకునేది ఏంటంటే, ఆ మహనీయుడు నాకు కనిపిస్తే ఆయన ముందు సాష్టాంగపడి నమస్కారం చేసుకుంటా. కానీ ఇలాంటి వీడియోలు నేను చేయాలంటే దయచేసి నాకు బలాన్ని ఇవ్వండి. సీక్రెట్ హిస్టరీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. జై జనసేన, జై హో పవన్ కళ్యాణ్, జై హో నాదెండ్ల మనోహర్. నమస్తే.